West Godavari డిస్టిక్లో ఉన్న ajjaram ఇది ఒక చిన్న విలేజ్. ఇత్తడి సామాన్లకి పుట్టినిల్లు లాంటిదన్నమాట. నేను అక్కడి నుంచి కొన్ని ఐటమ్స్ తెచ్చుకున్నాను. అందులో ఇది పోపుల డబ్బా. అక్కడ ఉన్న వాటిలో ఇదే బిగ్ సైజ్ అనమాట. చూడ్డానికి చాలా అట్రాక్టివ్గా అనిపించింది నాకు. ఇది సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ పడింది. మనకి సెవెన్ కప్స్ అయితే వచ్చాయి అండ్ చిన్న స్పూన్ కూడా వచ్చింది. ఈ కప్ సైజ్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇది మినిమమ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం ఇవి వేసుకోవడానికి ఈ గుత్తి తీసుకున్నాను. ఇది వచ్చేసి అరౌండ్ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇది కూడా చాలా వెయిట్ ఉంది, చాలా బాగుంది కూడా. కొంచెం ఫైవ్ ఫింగర్స్ కూడా లోపలికి వెళ్ళేలా స్పేస్ ఉంది కాబట్టి కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను ఇందులో. నెక్స్ట్ నేను ఈ స్టాండ్ అనేది తీసుకున్నాను దేవుడి గదిలోకి. సాయిబాబా ప్రతిమని దీని మీద పెట్టి పూజించడం కోసం ఇదైతే నేను తీసుకున్నాను. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. వర్తే అంటారా? నెక్స్ట్ వచ్చేసి దేవుడి దగ్గరికి చిన్న చిన్న ప్లేట్స్ తీసుకున్నాను. చాలా దలసరిగా ఉన్నాయి. ఈ చిన్న ప్లేట్స్ వచ్చేసి ఈచ్ వన్ ఫార్టీ రూపీస్ పడింది. చాలా బాగున్నాయి. ఎంత వంచినా వంగట్లేదు, చాలా గట్టిగా ఉన్నాయి. ఈ పెద్ద ప్లేట్స్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడింది ఈచ్ వన్. ఇవి కూడా చాలా దలసరిగా చాలా అందంగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి దీపారాధన కుందులు తీసుకున్నాను. ఈ ఈచ్ పీస్ హండ్రెడ్ రూపీస్. ఇది వర్త్ అనిపించింది నాకైతే. చాలా క్యూట్గా ఉన్నాయి కదా చూడ్డానికి కూడా. వాషబుల్ కూడా ఈజీగానే ఉన్నాయి ఇవి. చాలా అందంగా ముద్దుగా కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి నేను పీకాక్ ప్రమిదలు తీసుకున్నాను. దీపారాధన కుందులు చూడండి. ఇది ఈచ్ పీస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ పడింది. దీని మీద కొద్దిగా పెద్ద సైజు అక్కడ టూ హండ్రెడ్కి ఉంది. నాకు అంత దీనికి దానికి అంత డిఫరెన్స్ ఏమి కనిపించలేదు, అందుకనేసి నేను వన్ ఫిఫ్టీ రూపీస్ టూ తీసుకున్నాను. లాస్ట్ వన్ వచ్చేసి ఈ ఇత్తడి గుంట గరిటె తీసుకున్నాను. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. చాలా వెయిట్ కూడా ఉంది, చాలా బాగుంది కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.